कितने दिन हुआ मैं ये गिर को?
परसों बरसात कुछ वगैरह
अब तुम्हें यहाँ है क्या? ऐसा बरसात से गिरे तो ऐसा है क्या? कितने जने रहते इसमें आप घर में?
नहीं छोड़ मेरा मैं भी बच्चे रहते।
ब- बच्चे रहते।
हम्म अबे कितने बच्चे, कितने एज बच्चे रहते हैं?
हाँ। हाँ, ये चार।
कितने जने बच्चे रहने का? दो जने, तुम्हें तीन जने जो तुम्हारे इन्होंने है क्या?
नहीं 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 है कोई।
कौन भी नहीं है? हाँ हाँ
पेंशन आ रही है?
आ रही आ
पेंशन आ रही सर।
अरे अब आते माँ ये ये बार अब एक बात क्या तो पेंशन आपको तुमको ये महीने सात हजार आता देखो।
आ आ घर का नहीं आकर हो हो दे तुम।
हाँ, सात हजार आता, आते इस महीने से तुम्हारा चार हजार आता। ये महीना सात हजार का एक बोले तो अप्रैल मई जून चंद्रबाबू नायडू सर बात दिए थे कहने पर क्या कहा तो हमें आज टेम्पो मैं हजार रुपया बढ़ाता हूँ तो वैसे बढ़ाने को बढ़ाए अप्रैल में बात दिया बोले को वो हजार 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 तीन महीने के तीन हजार, ये पेंशन के चार हजार, पूरे मिला को सात हजार ये महीना आता तुमको। आते इस महीना चार हजार आता, हजार रुपया बढ़े जैसा पेंशन तुमको। ओके अम्मा, नहीं तो क्या तो तुम्हें मीडिया तरफ से क्या तो बोलना चाह रही क्या?
धन्यवाद।
वो सारा मैं बोलती हमने क्या भी नहीं ऐसा क्या कि कर को खा रही क्या कर खाने क्या गुजरी जाती गुजरी जा खाती।
नहीं ये चीज जरा गुजरी जाता है तो क्या कहते जरा वो गिर को पड़ेगा तो
ये एक जना बोलो, एक जना बोलो, एक जना बोलो।
तुम्हें बोलो कौन थे
वो गिर को पड़ेगा तो बोल के जरा ये करोगे तो बोल रही था।
तो साल से तुमको कौन भी क्या भी आपको पूछ को नहीं देखे क्या? का तो कैसा ऐसा गिरे ऐसा है नहीं माँ ऐसा हो तो।
नहीं नहीं कुछ नहीं।
रिसेंटली गिरा, रिसेंटली गिरा।
हाँ हाँ रिसेंटली कहते रिसेंटली का तो भी तीन महीना हुआ क्या माँ?
हाँ, अभी महीना इलेक्शन में।
हम्म है ना।
महीना हुआ ना।
अब क्या कहते हैं, बारिश आते तो अंदर पानी पानी आता है ना,
हाँ वो बरसात आता
आता आता आता पूरा कच्चा होता।
अब बड़े बारिश में आने वाले हैं।
हाँ।
हम्म
तुम्हें बोलो,
वो जरा मदद करो जरा सवा बात हम गुजरी जा जा तुम्हें छोटे छोटे बच्चे हैं तो
बच्चे हैं छोटे छोटे।
मैं बोलता हूँ। అందరికీ నమస్తే అండి, సలాం అలైకుం. ముఖ్యంగా ఏంటంటే మేము కాజీపూరలో ఒక వాడికి సందర్శించడం జరిగింది. ఇక్కడ ఏంటంటే ఇక్కడ
వాళ్ళు మీకు ఫోన్ చేసి పిలవడం జరిగింది. Right, good morning program. Right,
good morning అండి, నా గుడ్ మార్నింగ్ అండి, అందరికీ నమస్తే, సలాం అలైకుం, సలాం అలైకుం.
वाले।
ముఖ్యంగా ఏంటంటే మాకు నేను ఒక ఫోన్ వచ్చిందండి కాజీపూర నుంచి, సార్ ఇట్లా మాకు ఇక్కడ రీసెంట్లీ మొన్న మన కురిసిన వర్షానికి ఇక్కడ ఇల్లంతా పడిపోయింది గుడిసెలు, మాకు కొద్దిగా చాలా ఇబ్బంది ఉంది, కొద్దిగా వచ్చి మీరు కవర్ చేయండి సార్, ఎవరన్నా దాతలు ఉంటే సందర్శిస్తారు మీ నుంచి అని చెప్తే ఫోన్ వస్తే మీకు ఇక్కడ రావడం జరిగిందండి. రావడం జరిగితే ఇక్కడ ఏమంటే ముఖ్యంగా చూడండి, వీళ్ళు దీనిలోనే ఉన్నారు. దాదాపు నెల అయిందండి. ఈ ఇద్దరు చిన్న పిల్లలతో ఈ అమ్మ ఈయన ఈయమ్మ బతుకు తెరువు కోసం గుజ్రీలో పనిచేస్తూ ఆమె జీవన జీవనోపాధం నడుపుతుంది. ఇక్కడ ఏంటంటే ఎవరైనా కానీ చాలా మంది ముఖ్యస్తులు ఉన్నారు ఇక్కడ మన దాంట్లో. అంటే ఎస్పెషల్లీ తీసుకుంటే మన మైనార్టీస్లోనే చాలా మంది ఫైనాన్షియల్గా వెల్ సెటిల్ వాళ్ళు ఉన్నారు, ఎక్కడెక్కడో ఖర్చు పెడతారు. ముఖ్యంగా ఏంటంటే ఒక వివాహంలో మన మన దాంట్లో పెళ్లిలో అనేకరైన వంటకాలు చేస్తుంటారు. సరే అది ఎంతవరకు ఇదవుతుందో చాలా వరకు వేస్టేజ్ ఎక్కువైతుంది. అలాంటి కాకోకున్నట్లు సార్ కొంత ఇంతమంది ఇట్లా వాళ్ళని కొద్దిగా గుర్తించాలని చెప్పి విన్నపిస్తున్నాము. ముఖ్యంగా మైనార్టీ సోదరులకి, ఇతర అంద అందరికి అందరికీ అంటే ఇక్కడ మైనార్టీ అని ఎస్పెషల్లీ చెప్పటం లేదు, అందరూ ప్రతి ఒక్క దాతలు వీళ్ళ మీద కొద్ది సందే వీళ్ళని కొద్దిగా వీళ్ళ మీద కొద్దిగా దయ చూపియండి. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా ఏంటంటే నిన్న ఎమ్మెల్యే గారు ఒక విషయం చెప్పారు, ఏదైనా ఉంటే నా దృష్టికి తీసుకురండి అని చెప్పి. ముఖ్య సార్ వీళ్ళు నెలైంది, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఫస్ట్ వీళ్ళని ఇమీడియట్లీగా మనకి ఏదైనా మన మన ప్రభుత్వంలో ఏదైనా జరిగేది ఏదైనా ఉంటే వీళ్ళని ఫస్ట్ దాన్ని ఇంప్లిమెంట్ చేయండి సార్. ఎందుకంటే ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది, వీళ్ళు దీంట్లోనే ఉన్నారు. ఈ వర్షం పన్నా కానీ ఇట్లే ఉన్నారు, నీళ్లు కారుకుంటూ ఆ పిల్లల్ని తీసుకొని ఈ రకంగానే జీవనం సాధిస్తున్నారు. ఇమీడియట్లీ దీని మీద కొద్దిగా అందరూ స్పందించాలి, దాతలందరూ స్పందించాలని కోరుకుంటూ నా పేరు ఖాజా ఆదోని.
हाथ दिखाओ।
ఇదంతా పడిపోయింది.
मास्टर
हाँ तू इधर।
अंदर तुम्हें भी दिखाओ जरा हाथ का, इधर देखो, हाथ उधर दिखाओ। రైట్ స్వామి
మార్నింగ్ సార్. ఆదరణ ఉన్న ప్రజలకు ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ఒకటి భేదభావాలు లేకుండా ఈ ఇల్లు చూసి వాళ్లకు సహకరించి సహాయము చేసి ఏదో ఒకటి చేయాలని కోరుచు, వాళ్ళ పరిస్థితి చూస్తే నిన్న సాయంత్రం ఏడు గంటల ఎనిమిది గంటలకి ఫోన్ చేసినారు. మేము పొద్దున ఆరున్నర ఏడు గంటలకైతే ఇక్కడ వచ్చినాము. వాళ్ళ పరిస్థితి చూస్తే అన్నీ బాగుంటేనే మన ఇంట్లో ఉండేది కష్టము. అటువంటి ఇల్లు ఈ పరిస్థితుల్లో వాళ్ళు ఎట్లా ఉంటున్నారో మాకంటూ అర్థం కావడం లేదు పరిస్థితి. దయచేసి చెప్తున్నాను సార్, ఎమ్మెల్యే సార్ గారు నిన్న ఒక మీటింగ్లో చెప్పినారు, ప్రతి ఒక్కరికి సహాయంగా సహకరించి ఏదో ఒకటి చేస్తారని. మన క్యాప్సూల్లో ఏది ఉందో ఉన్నా ఉండకపోనా ఇటువంటి వాళ్ళకి మేము సహాయం చేస్తే దేవుడు కానీ మంచి చేస్తాడని నేను కోరుతున్నాను. చిన్న పిల్లలు ముఖం చూడండి, ఈ అమ్మ బ్రతుకు తిరిగిపోయేకి ఇక్కడ పనికి పోతుంది, గుజరీ పనికి. దరిదాపుగా నూట యాభై రెండు వందలు వస్తాయి. వాళ్ళు వచ్చిన దాంట్లో భోంచేయాలా, లేకుంటే ఇండ్లు కట్టుకోవాలా, లేకుంటే పిల్లలు చూసుకోవాలా అని ఆ అమ్మకి కొంచెం తికమకగా ఉంది పరిస్థితుల్లో. వాళ్ళకి ప్రతి ఒక్క ఆధునిక ప్రజలకు చెప్తున్నా, ప్లీజ్ మీకేమాత్రం సహాయంగా చేయాలనుకుంటే దయచేసి ఇటువంటి వాళ్ళకి చేయండి. ఏ రకంగా సహాయం చేసినా సంతోషిస్తాం మేము.
కి- కింద ఫోన్ నెంబర్ ఇస్తాము, ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ పే చేయండి అని చెప్పి చెప్పండి.
తర్వాత
हमारा दिन हमारा जो लगा हमें देखते हैं।
తర్వాత మా ఫోన్ ద్వారా, ఫోన్పే ద్వారా మేము ఒక నంబర్ ఇచ్చింటాము. మీరు ఇచ్చిన వెంబడనే వాళ్ళకు మేము క్యాష్గా ఇచ్చి వాళ్ళకు వాళ్ళ నుంచి మీకు శుక్రియా చెప్పిస్తాను,
రాజా గారి ఫోన్ నెంబర్ ఇస్తామని చెప్పండి చెప్పండి.
శుక్రియా చెప్తా చెప్పిస్తున్నాము సార్. దయచేసి చెప్తున్నాను, ఇటువంటి వాళ్ళకి ఒక లైఫ్ ఇస్తే, చిన్న పిల్లలకి లైఫ్ ఇస్తే గిన మాకు దేవుడు కానీ మంచి ప్రార్థన చూస్తాడని నేను కోరుతున్నాను. వెంకటబాయి భీమస్వామి ఆదోని.
తుమ్మే బోలో.
ముఖ్యంగా ఎవరైనా దాతలు మీరు చేయాలనుకుంటే ఫోన్పే నంబర్ కింద మాది డిస్ప్లే అవుతుందండి. ఫోన్ నంబర్ వచ్చి eight zero nine six four one zero eight four two. ముఖ్యంగా ఇది ముఖ్యంగా నా నంబర్ అండి. నేను వీళ్ళకి నా తరఫున ఫస్ట్ విరాళంగా ఒక రెండు వేల రూపాయలు నేను ఇప్పుడే వేసేస్తున్నానండి. అందరూ దీన్ని ప్రతి ఒక్కరూ దీన్ని దయవుంచి దీన్ని ఒక మానవ దృక్పథంతో ఒకసారి మనం ఆశ ఒకసారి మనం చూసుకొని ఫస్ట్ వీళ్ళని అందరూ అందరూ సాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నానండి. నమస్తే అండి.
రైట్.
కాజా గారు చెప్పినట్టు మేము కాజా గారు రెండు వేలు ఇస్తానని చెప్పినారు. మేము కానీ ఇదే పొద్దున్న న్యూస్ నుంచి పొద్దున్న నుంచి న్యూస్ న్యూస్ అని మేమే తిరుగాడుతున్నాము. దయచేసి నేను కానీ ఒక రెండు వేలు ఫోన్పే ద్వారా మేము కాజాకి కొడుతున్నాము. ఇప్పుడులో మన ఇద్దరి నుంచి ఒక నాలుగు వేల వరకు అయింది. మీ అట్లా వాళ్ళు దాతలు ఎంతో కొంత చేస్తే వాళ్ళు ఒక ఇండ్లే కట్టించుకోవాలని నేను అనుకుంటున్నా. ప్లీజ్ అమ్మా, వీళ్ళు ఎక్కడ ఉన్నా మీ డబ్బు క్యాష్ ద్వారా పంపిస్తారమ్మా.
सर
అతి త్వరలో మీరు ఫస్ట్
తుమారా అకౌంట్ నంబర్ క్యా హై క్యా?
नहीं आपको
మీకు ఒకటి చెప్తాను
तो भैया किस्मत डालेंगे సార్.
अच्छा लो तुम्हारे को डाले
అమ్మా, ఒకటి చెప్తాను మీకు. ఏ ఒక్క రూపాయి అయినా మీకు ఏ ఒక్క రూపాయి అయినా మీకు యా దురుపయోగంగా రాకుండా మీ దగ్గరే వస్తుందమ్మా, ఏ సమస్య లేదు.
సార్ అవును సరే
మీకు అయినంత త్వరలో మన గవర్నమెంట్ నుంచి మన మన ఫ్యామిలీ అంటే ఆధుని అంటే మన ఫ్యామిలీ, ఆ ఫ్యామిలీ నుంచి ఏది డబ్బు రూపాయి వచ్చినా మీకు అందుబాటులో వస్తాయి డబ్బులు.
సరే అవు సార్ అవు అవు సార్ ఫ్యామిలీ నుంచి సరే సరే సార్.
మీకు అతి త్వరలోనే ఈ ఇండ్లు కాకుండా అటువంటి ఇండ్లని మీకు కట్టిస్తామని మేము చెప్తున్నామమ్మా తల్లి.
అదే ఏమో సరే సార్ సార్ మేము కూడా దయా చూసుకునే మీరు చెప్పిన
ఇక్కడ దయా లేదమ్మా, దయా లేదు, దాతల సాయం
దాతుల సహాయంతో మీకు అందరికీ బాగానే అవుతుంది.
సహాయం మాకి అందరు కావాలా సార్ అంతే.
మీరు ఒక ఫ్యామిలీ, ఒక తల్లిలాగా.
అవును సార్, అవును సార్, సార్
ఇప్పుడు మేము ఊరికే వచ్చి ఏదో చూపించేది కాదు, మన చేత అయితేనే మేము పని చేయించినాం.
లేదు సార్, లేదు. అవును సార్, అవును సార్,
అక్కడ ప్లే న్యూస్ ద్వారా మనకు చేత అయితేనే చెప్పింటాము.
అవును సార్, అవును సార్.
మా దగ్గర ఎంతో కొంతగా ఉంటుంది. మేము ఒక జాబ్గా ఇది చేసుకుని చేస్తున్నాం పొద్దున గుడ్ మార్నింగ్ అనే ఆదోని నుంచి.
సరే సరే గుడి
దయచేసి చెప్తున్నాను, మీకు ఎటువంటి సమస్య లేదు. మీరు అయినంత త్వరలో ఈ ఇండ్లు ఖాళీ చేసి వేరే ఇంట్లో చూసుకోండి.
సరే
మీకు ఒక నెలలోనే మీకు అంతా అందుబాటులో చూస్తాం.
సరే సరే ఎమ్మెల్యే సార్.
మా గవర్నమెంట్ ద్వారా, ఎమ్మెల్యే ద్వారా మాట్లాడి మీకు ఏ సమస్య లేకుండా.
అవును సార్,
ఫస్ట్ మీరు తల్లి ఒక బాడీకి పోతే చింత లేదు, ఒక రెండు నెలలు బాడీ కావాల్సి మేము చూస్తాము.
అవును సార్.
మీరు ఈ పిల్లల్ని రక్షించండి ఫస్ట్.
సరే సార్,
మీకు వయసు అయింది,
कई कई को बोल रही बोले तो बच्चे छोटे हैं, कहीं को तो बरसाना बोलने आते दीवाना ये है सोए रहती हैं, अब वो होना है तो तुम्हारा कहा तो छोटा को रहते में देख लो, वो तुम्हारा क्या तो भाड़ा भरने की तकलीफ है तो हमें देख लेते हैं।
అవును సార్. हाँ हाँ अच्छा सर,
कहीं का तो ये दो महीने तक का क्या तो सेट स्पेंड हुआ तो अगर से हर
हाँ
ఇక్కడ ఉండదండి
देना आती तुम्हारे को एक सेट करको देते, क्या डरने की जरूरत नहीं।
अच्छा सर, अच्छा अच्छा सर,
क्या तो हुए तक का हाँ रहना को वो क्या तो भाड़ा है तो हमें देते।
అమ్మ. ఒకటి చెప్తాను,
अच्छा
हाँ।
ఇప్పుడు మీరు పొద్దున్న ఇప్పుడు తొమ్మిది గంటలకి ఇప్పుడు పానిపోతే మానేసుకోమ్మా.
అవును సరే సరే సరే
ఒక ఇండ్లు ఖాళీ చేసుకోండి ఫస్ట్. ఎక్కడైతే ఇండ్లు పుడుకోండి, ఈ ఇండ్లు ఖాళీ చేయండి. మీ భవిష్యత్తు కాదు, పిల్లల భవిష్యత్తు.
అవును సార్,
ఇప్పుడు మీకు రాత్రి ఇప్పుడు జూలై, ఆగస్టు ఇవన్నీ వర్షాకాలమే.
అవును అవును సార్.
ఇది రాత్రిపూట ఏ ఏ పూట ఏం జరుగుతుందో తెలియదు.
సరే సార్.
దయచేసి అది చేసే అయ్యే వరకు మీరు ఉండొద్దండి.
సరే సార్.
ఇది ఇల్లు చూస్తే కనుక మాకు భయంగా ఉంది, పొద్దున చూస్తేనే భయంగా ఉంది, ఇంకా రాత్రిపూట చూస్తే ఏం చెప్పలేము.
హాయ్. అదే.
कहीं को बोले तो तुम्हें झोपड़ी हो तो नेग्लेक्ट लेनी, झोपड़ी में तो रेखा है सो दीवाला है सो रेखा है सो दीवाला है सो बच्चों के ऊपर पड़े हो ये तो छोटे जाना
हाँ हाँ सर. हाँ हाँ
हाँ, नहीं देखा तो देख।
उनके उसके से तुम्हें पहले आज का दिन ही आज ही शनि का कहाँ तो छोटा है जो देख लो। अगर से भाड़ा तुम्हें नहीं कर तो हमें बनती तुम्हारा सेफ्टी तक एक दो महीने तक डरने की जरूरत नहीं भाड़े के बारे में। ये घर के बारे में भी सब जना कने बात कर को सब जना कने हमारे दोस्त में भी रहते सब जना कने जाको पूछती उन एक दस रुपए भी देंगे, ये हम ताकत है जैसा आगो तुम्हें अच्छी झोपड़ी बना के देने की जवाबदारी हमारी।
अच्छा अच्छा अच्छा
राइट क्या माँ? राइट
అమ్మా
अच्छा
ఎట్టాకి మదత్ కరో సార్.
దయచేసి దయచేసి చెప్తున్నాను, ఇక్కడ మాత్రం ఉండొద్దండి
जरूर माँ जरूर।
సరే.
ప్లీజ్. ఎందుకంటే ఏమో అవుతుంది అయినా చూస్తాము అని సమస్య వద్దు సార్.
లేదు సార్.
ఇక్కడ ఉన్న ఏరియాలో చెప్తున్నా, దయచేసి వీళ్ళకి ఆడవాళ్ళకి ఒక ఇండ్లు మేము బాడీగా చూపించి దయచేసి వాళ్ళు ఇక్కడి నుంచి, ఎందుకంటే వాళ్ళు బాడీకి భయం పడుతున్నారు. ఎందుకంటే చూసేది నూట యాభై రూపాయలు, ఇప్పుడు బాడీకి ఏం కట్టాలో ఉన్న ఇండ్లోనే పరిస్థితి ఇట్లా ఉంది. ఇప్పుడు ఇది కట్టించి మేము ఏదో చేస్తాము. దయచేసి ఆ అమ్మ తల చాటుకోనికి రెండు నెలలు ఒక ఇండ్లు బాడీకి తీసుకోండి, ఆ ఇండ్లు బాడీకనే మేమే కడతాం. దయచేసి ఎక్కడ ఆ అమ్మకి ప్రెజర్ పెట్టద్దండి, ప్లీజ్ రిక్వెస్ట్.